Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి 2 కేజీల నువ్వుల పట్టి అయితే చూపిస్తున్నా అండి. ఎక్కువ క్వాంటిటీ అయినా కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ఇలా ప్యాకెట్ నువ్వులు తీసుకున్నాను, లూజ్ కాకుండా ఏవైనా పర్లేదు. ఇక్కడ నాకు ప్యాకెట్ దొరికాయి కాబట్టి ఇలా తీసుకున్నాను. 2 కేజీలు అయితే తీసి పెట్టుకున్నానండి తెల్ల నువ్వులు. ఇవి క్లీన్గా ఉంటే ఓకే, లేకపోతే మనం ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. అంటే చాట్లో వేసి కొంచెం ఏదైనా రాళ్ళు లాంటివి ఉన్నాయా చెరిగేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవైతే నీట్గానే ఉన్నాయి ప్యాకెట్ కాబట్టి. ఇప్పుడు నేను ఒక్కొక్క ప్యాకెట్ వేయిస్తున్నానండి. రెండు ఒకేసారి వేస్తే ఏంటంటే మనకి ఆ నువ్వుల గింజ అనేది మంచిగా వేగదు. అందుకనే ఒకటి వేయించినాక ఇంకొకటి కూడా వేసి వేయించుకుందామని ఒకటే వేసాను. ఇప్పుడు ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టండి, మరీ హైలో కాదు మరీ లోలో కాదు. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మరీ సిమ్లో పెడితే టైం పడుతుంది. మీరు కొంచెం క్వాంటిటీ చేసుకునేటట్లయితే సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి ఎక్కువసేపు కూడా పట్టదు, మనకి 2 నుంచి 3 నిమిషాలు అంతే. కొంచెం ఆ నువ్వులకి లైట్గా వేడి తగిలితే ఊరికనే చిటచిట అంటాయండి, సౌండ్ వస్తుంది. ఆ చిటపట అని సౌండ్ వచ్చేటప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడైతే ఇవి వేగిపోయాయి, మనకి గింజలు కూడా పైకి లేస్తున్నాయి చూడండి. సో ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవైతే కంప్లీట్గా చల్లారనివ్వాలండి మనం పాకం పట్టడానికి. ఇవి కొంచెం కూల్ అయితేనే బాగుంటుంది. నెక్స్ట్ ప్యాకెట్ కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవి మరీ ఎక్కువగా వేగితే ఏంటంటే మనకి తినేటప్పుడు ఆ నువ్వుల పట్టి అనేది చిరు చేదులాగా అనిపిస్తుందండి. కొంచెం వగర్లాగా లైట్గా ఉండి లేనట్టుగా చేదులాగా అనిపిస్తుంది. అందుకనే ఏంటంటే కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని 2 నుంచి 3 నిమిషాలు అంతే. మీరు టైం పెట్టుకున్నా పర్లేదు, 2 నుంచి 3 నిమిషాలు ఒక్కొక్క కేజీకి సరిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. కొంచెం మందంగా ఉండే కళాయి తీసుకోవాలండి. ఏదైనా గిన్నె అయినా సరే పల్చగా ఉంటే ఏంటంటే అడుగు పల్చగా ఉంటుంది కాబట్టి త్వరగా మాడిపోతాయి. అడుగునున్నవే వేగుతాయి కానీ మొత్తం వేగవు, మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనకి నువ్వుల పట్టి కూడా చేదుగా వస్తుంది. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో నువ్వులు లడ్డూలాగైనా చుట్టుకోవచ్చు. లడ్డూలాగా చుడుతుంటే కొంచెం చేతులు హీట్ తట్టుకోలేవు కదా వేడి, సో అందువల్ల నువ్వుల పట్టీలాగైనా పోసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి రెండు విధాలుగా కూడా. కాకపోతే ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ దగ్గరనే ఉండి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినట్లే అండి. స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేసి వీటిని కూడా వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలానే ఉంటే మాడిపోతాయి. ఇప్పుడు పాకం పట్టుకోవటానికి కొంచెం పెద్ద కళాయి పెట్టుకున్నాను. ఇందాక వేయించిన కళాయి కొంచెం చిన్నగా ఉంది కాబట్టి నాకు నువ్వుల క్వాంటిటీ బెల్లం క్వాంటిటీ పట్టవు కాబట్టి దాంట్లో సో పెద్ద కళాయి పెట్టుకున్నాను. మీరు వేయించుకునేటప్పుడే పెద్ద కళాయిలో వేయించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది బెల్లం క్వాంటిటీ వచ్చేసి మనకి కేజీ నువ్వులకి ముప్పావు కిలో బెల్లం అండి. కరెక్ట్గా అలా చూసుకోండి. లేదు అంటే మనం ఏదైనా గిన్నె కొలత, గ్లాస్ కొలత తీసుకున్న ఒక గిన్నె నువ్వులకి ముప్పావు గ్లాసు, ముప్పావు గిన్నె బెల్లం అండి. కరెక్ట్గా మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దాని మీద పావు వంతు తక్కువ బెల్లం తీసుకోవాలి. నేను 2 కిలోల నువ్వులు తీసుకున్నాను కాబట్టి కేజీన్నర బెల్లం తీసుకున్నాను. దానికి ఒక అర గ్లాసు నీళ్ళు యాడ్ చేసి బెల్లం కరగనిచ్చుకుంటున్నానండి. బెల్లం కరిగినాక మీకు ఒకవేళ నలకలు ఉన్నాయి అనిపిస్తే ఆ బెల్లాన్ని ఆ బెల్లం వాటర్ మొత్తాన్ని వడకట్టుకొని మళ్ళీ పాకం పట్టుకోవచ్చు. ఇదైతే చాలా అంటే చాలా నీట్గా ఉంది బెల్లం, అందుకనే నేను ఏం వడకట్టలేదు, డైరెక్ట్గా పాకం పట్టేస్తున్నానండి. దీనికి పాకం ఏంటంటే మనకి ఎక్కువ తక్కువ అని ఏమీ ఉండదు, డైరెక్ట్గా ముదురు పాకం రావాలి. ఇంకా ముదురు పాకం అంటే ఎటువంటి వాళ్ళైనా ఈజీగా పట్టుకోగలుగుతారు. కంప్లీట్గా మనం వాటర్లో వేస్తే బాల్ లాగా ఉండలాగా ఫామ్ అయిపోవాలి, అలాగే గట్టిగా ఉండాలి ఆ ఉండ, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. నేను చూపిస్తానండి ఎలా చూసుకోవాలో పాకం కూడా. ఇప్పుడైతే ఇది బెల్లం అయితే మంచిగా కరిగే వరకు తిప్పుకుంటూ కరిగించుకోండి. పాకం వస్తుంది అనుకున్నప్పుడు కూడా ఇలా కొంచెం తిప్పుతూనే ఉండాలండి. దానివల్ల ఏంటంటే ఒకవైపే ఇదవ్వకుండా, అంటే పాకం అనేది ముదరకుండా ఉంటుంది. అది పాకం వచ్చేలోపు నేనైతే ఇలా ప్లేటు రివర్స్ చేసుకొని వెనక భాగంలో నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. మనకి ఇది నువ్వుల పట్టి అనేది వేసుకోవటానికి దీని మీద మీ దగ్గర ఏమన్నా కరెక్ట్గా సమానంగా ఉన్నది ఏమన్నా ప్లేవుడ్ లాంటిది, చెక్క లాంటిది ఉన్నా కూడా దాని మీద వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లేట్ని రివర్స్ తిప్పి వెనక భాగంలో నెయ్యి అప్లై చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. మనకి ఆ నువ్వులు అనేది రెడీ అవ్వగానే దీని మీద ట్రాన్స్ఫర్ చేసుకొని మనం పట్టీలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 ప్లేట్లు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి రెండిట్లోకి వస్తుంది. ఈ రెండిట్లో కూడా కొంచెం మందంగానే వస్తుందండి నా నువ్వుల పట్టి. ఇంకా పలుచగా కావాలనుకుంటే ఇంకో ప్లేట్కి కూడా నెయ్యి రాసి పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడు నురగలాగా అయితే ఫామ్ అవుతుందండి. ఈ టైంలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందా లేదా అని. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మనకి ఇంకొక టిప్ ఏంటంటే పాకం ముదిరింది అంటానికి మనకి లాస్ట్లో క్రీమీ క్రీమీ టెక్చర్ వస్తుందండి, అప్పుడు మనకు అర్థమవుతుంది. ఇలా ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని ఫస్ట్ చెక్ చేస్తున్నాను స్టార్టింగ్ ఎలా ఉంటుంది అనేది. ఇది తీగ పాకం కంటే కొంచెం ముదిరిందండి, అంతే. మనకి ఇంకా రాలేదు. ఇంకా కంప్లీట్గా దీంట్లో వేయగానే అది వాటర్లో వేయగానే బాల్ లాగా ఫామ్ అయిపోవాలి. చూసారా, ఇప్పుడు క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇలా క్రీమీగా ఉన్నప్పుడు మనకి ఆల్మోస్ట్ పాకం వచ్చినట్లే. కాకపోతే ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్లో వేయగానే బాల్ లాగా ఫామ్ అవుతుంది. మనం అది బయటికి తీసి ఇలా గిన్నెకేసి తట్టినా కూడా మనకి సౌండ్ అనేది గట్టిగా రావాలి.
ఇప్పుడు ఇదైతే పాకం వచ్చినట్లే అండి. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఈ క్రీమీ టెక్స్చర్ వస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది పాకం అనేది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని మనం ఆల్రెడీ వేయించి చల్లార్చుకున్నాం కదా నువ్వులు, ఆ నువ్వులు మొత్తం ఒకేసారి వేసేసేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు స్టవ్ మీద నుంచి ఆ కళాయిని అయితే పక్కకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చేసుకొని ఇప్పుడు ఒక గరిటెతో మొత్తం ఇలా కలిసే విధంగా కలుపుకుంటున్నానండి. ఇక మీరు చూసుకునే పని ఉండదు, కరెక్ట్గా నేను చెప్పిన కొలత ప్రకారం చేస్తే మీకు ఆ పాకానికి నువ్వులకి కరెక్ట్గా సరిపోతుంది. ఏం లేదు, కేజీ నువ్వులకి 3/4 కిలో బెల్లం అండి. నేను 2 కిలోలు తీసుకున్నాను కాబట్టి కేజీన్నర బెల్లం వేసాను. మొత్తం కలిసే విధంగా ఒకసారి ఇలా గరిటెతోటి కలుపుకొని మనము ఏ ప్లేట్కి అయితే నెయ్యి రాసి పెట్టుకున్నామో దాని మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా రెండేసి గరిటెల చొప్పున మనం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత కరెక్ట్గా కలిసిపోయిందో. మనం ఆ బెల్లం క్వాంటిటీ అనేది మరీ ఎక్కువ అలా అని తక్కువ తీసుకోకూడదు. చెప్పిన కొలత ప్రకారం తీసుకుంటే మటుకు మీకు నువ్వుల పట్టి అనేది అస్సలు అంటే అస్సలు పాడవదు, కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇంకొకటి, పాకం అనేది బాగా ముదురు పాకం రావాలండి. అలా వస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండేసి గరిటెల చొప్పున నేను ఇది తీసుకుంటున్నాను, స్ప్రెడ్ చేస్తున్నానండి ప్లేట్ మీద. ఇది వెంటనే స్ప్రెడ్ చేయకండి, ఎందుకంటే చేయి పెట్టినా చేతికి కాలుతుంది, మనకి ఇలా చపాతీ కర్ర పెట్టినా కూడా అంటుకొని వస్తుంది. సో ఒక 2 నిమిషాలు కొద్దిగా గట్టిగా అయింది అనుకున్నప్పుడు చపాతీ కర్రకి మనం నెయ్యి లేదా నూనె నిండుగా అప్లై చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, ఒకసారి నేను నెయ్యి రాశాను, అది మొత్తం ఆ నువ్వులు అనేది అబ్జర్వ్ చేసుకున్నాయి. మళ్ళీ ఒక్కసారి కొంచెం లైట్గా నెయ్యి రాసి మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇలా కర్రకి అంటుకుపోతుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఒక 2-3 డ్రాప్స్ నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసినాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చాక్ తోటి ఘాట్లు అనేది పెట్టుకోవాలి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో ఇలా చాక్ తోటి అనేది కట్ చేసి పెట్టుకుంటే మనకి ఇది చల్లారిపోయినాక ఈజీగా వచ్చేస్తాయి ఆ షేప్స్ అనేది. ఇలా లైట్గా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి బాగా చల్లగా అయిన తర్వాత రాదండి కట్ చేయడానికి. చాకు కూడా మీరు కట్ చేసేటప్పుడు నెయ్యి లేదా నూనె అప్లై చేసుకోండి, దానివల్ల అంటుకుపోకుండా ఉంటుంది కట్ చేసేటప్పుడు. ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు.
అలాగే ఇది ఇలా మొత్తం చాకుతోటి ఘాట్లు పెట్టేసుకున్నాక కంప్లీట్గా చల్లారే వరకు వదిలేసేయండి. చల్లారినాక మీరు ఈజీగా ఇదే నైఫ్ తోటి అడుగున ఇలా టచ్ చేయగానే ఊరికనే వచ్చేస్తుందండి. మీకు సపరేట్ అయిపోతుంది ప్లేట్ నుంచి. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేను రెండు ప్లేట్లు కూడా ఈ విధంగా షేప్ ఇచ్చేసి పక్కకు పెట్టేశానండి. ఇది ఇంకో ప్లేట్ అనమాట. రెండు ప్లేట్లు కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవి చల్లారాలి. కనీసం ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టేసేయాలి. ఒక గంట తర్వాత మనం ఇలా అట్లకాడ లాంటిది ఉన్నా పర్లేదు, లేదు అంటే చాకైనా పర్లేదండి. ఈజీగా ఫస్ట్ సైడ్స్ నుంచి స్టార్ట్ చేయండి. సైడ్స్ నుంచి ఇలా మనం కొంచెం తట్టగానే ఇలా సపరేట్ అయిపోతుంది ప్లేట్ నుంచి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటానండి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. చూసారు కదా, మొత్తానికి అయితే ఇలా వచ్చేసాయి. నాకు 2 కేజీలకి ఈ క్వాంటిటీ అయితే వచ్చాయండి. మీకు చాలా ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయి. ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.